ప్రగతి సమీక్షల ద్వారా సాధ్యమైన ఉదయపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింక్ USBRL ప్రాజెక్టుపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. దేశ ప్రజలకు సుపరిపాలనను సకాలంలో అందించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో proactive governance and timely implementation PRAGATI పేరుతో నిర్మాణాత్మకమైన సమీక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రగతి ద్వారా ప్రధానమంత్రి ప్రత్యక్షంగా సమీక్షలను చేపట్టడంతో కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల సమస్యలకు పరిష్కారం లభించింది. ఈ వేదిక సహకార సమైక్యవాదానికి అసలైన ఉదాహరణగా నిలుస్తోంది. ప్రగతి గత దశాబ్ద కాలంగా ప్రగతి కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులో జాప్యానికి కారణమయ్యే సమస్యల మీద దృష్టి సారించి పరిష్కారాలను వేగవంతం చేయడంలో ఎంతో కృషి చేసింది. దీంతో అనేక ప్రాజెక్టులు వేగవంతమయ్యాయి. ఇందులో భాగంగా ప్రగతి సమీక్షల ద్వారా సుసాధ్యమైన జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింక్ USBRL project గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో మౌలిక వసతుల అభివృద్ధి రహదారులు, వంతెనలు, విమానాశ్రయాలు, రైల్వేలో ప్రధానంగా జరుగుతాయి. ఈ అభివృద్ధి ప్రయాణంలో అత్యంత క్లిష్టమైన సవాళ్లతో ఉన్నప్పటికీ అదే స్థాయిలో దేశ గర్వానికి కారణమైన మౌలిక వసతుల ప్రాజెక్టులలో ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింక్ USBRL project ఒకటి. కాశ్మీర్ లోయను దేశ మిగతా ప్రాంతాలతో కలిపే లక్ష్యంతో చేపట్టిన ఈ ప్రాజెక్టు స్వతంత్రం తరువాత భారతదేశంలో పర్వత ప్రాంతాల్లో నిర్మించిన అతిపెద్ద రైల్వే ప్రాజెక్టుగా నిలిచింది. జమ్మూ కాశ్మీర్ ప్రాంతం దేశానికి వ్యూహాత్మకంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అత్యంత ప్రాముఖ్యత కలిగిన ప్రాంతం. హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న ఈ ప్రాంతం తీవ్ర వాతావరణ పరిస్థితులు, హిమపాతాలు, కొండచర్యలు విరిగిపడడం వంటి సహజ అడ్డంకులతో తరచుగా దేశంలోని మిగతా ప్రాంతాలతో రవాణా సంబంధాలు కోల్పోతూ ఉండేది. ముఖ్యంగా శీతాకాలంలో రహదారి రాకపోకలు నిలిచిపోవడం వల్ల ప్రజల జీవన విధానంపై తీవ్ర ప్రభావం పడేది. ఈ పరిస్థితుల్లో కాశ్మీర్ లోయకు అన్ని కాలాల్లో ఉపయోగపడే రవాణా వ్యవస్థ అత్యవసరంగా మారింది. ఈ అవసరమే USBRL ప్రాజెక్టుకు పునాది వేసింది. జమ్మూ ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింక్ ప్రాజెక్టుకు పంతొమ్మిది వందల తొంభై నాలుగున మార్చి ముప్పై ఒకటో తేదీన అధికారిక ఆమోదం లభించింది. భారతీయ రైల్వే ఈ ప్రాజెక్టును అమలు చేయడం ప్రారంభించింది. మొత్తం రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పొడవు కలిగిన ఈ రైల్వే మార్గం జమ్మూను బారాముల్లాతో అనుసంధానిస్తూ కాశ్మీర్ లోయను నేరుగా భారత రైల్వే నెట్వర్క్లో భాగం చేసింది. నలభై రెండు వేల ఏడు వందల అరవై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఈ ప్రాజెక్టు సాధారణ రైల్వే మార్గం కాదని, ఇది ఇంజనీరింగ్ సామర్థ్యాలకు పరీక్షగా నిలిచిందని చెప్పవచ్చు.
USBRL project మార్గం హిమాలయాల గుండా సాగుతోంది. ఈ మార్గంలో భూమి భౌతికపరంగా అత్యంత అస్థిరమైన ప్రాంతాలు, విరిగిపోయే శిలలు, భూకంప ప్రభావిత మండలాలు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో రైల్వే మార్గాన్ని నిర్మించడం భారత ఇంజనీర్లకు గొప్ప సవాలుగా నిలిచింది. ఈ ప్రాజెక్టులో నూట పంతొమ్మిది కిలోమీటర్ల పొడవుతో ముప్పై ఎనిమిది సొరంగాలు నిర్మితమయ్యాయి. వీటిలో టీ ఫార్టీ నైన్ సొరంగం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇది పన్నెండు పాయింట్ ఏడు ఏడు కిలోమీటర్ల పొడవుతో భారతదేశంలోనే అత్యంత పొడవైన రవాణా సొరంగంగా గుర్తింపు పొందింది. అదేవిధంగా నది మట్టానికి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తుతో మొత్తం తొమ్మిది వందల నలభై మూడు వంతెనలు నిర్మితమయ్యాయి. ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్ల పొడవుతో నాలుగు వందల అరవై ఏడు మీటర్లతో ఏర్పాటు చేసిన ఆర్చ్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. వాటిలో అత్యంత ప్రసిద్ధి చెందినది చినాబ్ రైలు వంతెన. ఈ వంతెన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనగా రికార్డు సృష్టించింది. ఇది భారతదేశ ఇంజనీరింగ్ నైపుణ్యానికి ప్రతీకగా నిలిచింది. అలాగే అంజీఖండ్ వద్ద నిర్మించిన భారతదేశ తొలి కేబుల్ స్టేడ్ రైల్వే వంతెన కూడా ఈ ప్రాజెక్టుకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇంత పెద్ద ప్రాజెక్టును సున్నితమైన పర్వత ప్రాంతంలో నిర్మించడం అంత సులువుగా జరగలేదు. జమ్మూ ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింకు USBRL project అమలులో అనేక సమస్యలు ఎదురయ్యాయి. మొత్తం పది ప్రధాన సమస్యలు అధికారికంగా నమోదయ్యాయి. అందులో భూసేకరణ సమస్యలు, అటవీ అనుమతులు, నిర్మాణ సంబంధిత అడ్డంకులు ఉన్నాయి. ముఖ్యంగా భూసేకరణ పెద్ద సవాలుగా మారింది. అవసరమైన ప్రైవేటు భూమిలో కొంత భాగం సకాలంలో అందుబాటులోకి రాకపోవడం వల్ల కీలకమైన సొరంగాలు, వంతెనల పనులు ఆలస్యమయ్యాయి. అలాగే అటవీ భూముల అనుమతులు అపరిష్కృతంగా ఉండడం కూడా ప్రాజెక్టు పురోగతిని ప్రభావితం చేసింది. జాతీయ ప్రాముఖ్యత కలిగిన USBRL project సమస్యలను సాధారణ శాఖ స్థాయిలో కాకుండా ప్రాజెక్టు మానిటరింగ్ గ్రూప్ పీఎంజీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా సమీక్షించే ప్రత్యేక పాలనా వ్యవస్థ proactive governance and timely implementation PRAGATI వేదికలపై రెండు వేల పదిహేను జూన్ ఇరవై నాలుగున, రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఆరో తేదీన, రెండు వేల ఇరవై డిసెంబర్ ముప్పైన ఈ మూడు సార్లు సమీక్షించారు. ఈ సమావేశాల్లో ప్రధానమంత్రి ఇచ్చిన స్పష్టమైన ఆదేశాల వల్ల భూసేకరణ వేగవంతమైంది. అటవీ అనుమతులు లభించడంతో పాటు శాఖల మధ్య సమన్వయం పెరిగింది. దీని ఫలితంగా సంవత్సరాలుగా నిలిచిపోయిన సమస్యలు తక్కువ సమయంలో పరిష్కారమయ్యాయి. ఇలా అన్ని అడ్డంకులను అధిగమించి USBRL project పూర్తవడంతో జూన్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదున ప్రధానమంత్రి చినాబ్ రైలు వంతెనను జాతికి అంకితం చేశారు. ఇది భారత రైల్వే చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా నిలిచింది. ఈ రైల్వే లింక్ ప్రారంభంతో జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. అన్ని వాతావరణ పరిస్థితుల్లో రైళ్ల రాకపోకలు సాగిస్తున్నాయి. ప్రయాణ సమయం గణనీయంగా తగ్గింది. దీంతో పర్యాటక రంగం మరింత అభివృద్ధి చెందడంతో పాటు హస్తకళలు, స్థానిక వ్యాపారాలకు విస్తృత ఉపాధి అవకాశాలు లభించాయి. దూర గ్రామాలకు రోడ్లు అనుసంధానించడంతో విద్య, ఆరోగ్య సేవలు మరింత అందుబాటులోకి వచ్చాయి.
ఈ ప్రాజెక్టు కేవలం రైల్వే మార్గంగా మాత్రమే కాకుండా ఇది ప్రజల జీవితాల్లో భద్రత, అభివృద్ధికి చిహ్నంగా మారింది. జమ్మూ ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింకు భారతదేశ మౌలిక వసతుల ప్రయాణంలో ఒక మైలురాయిగా చెప్పవచ్చు. దృఢమైన నాయకత్వం, సాంకేతిక నైపుణ్యం, శాఖల మధ్య సమన్వయం ఉంటే అత్యంత క్లిష్టమైన లక్ష్యాలను కూడా సాధించవచ్చునని ఈ ప్రాజెక్టు నిరూపించింది. స్వయం సమృద్ధ భారతానికి ప్రతీకగా నిలిచింది. ప్రగతి సమీక్షల ద్వారా సాధ్యమైన ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింక్ USBRL ప్రాజెక్టుపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పటి వరకు విన్నారు. రచన వై యుగంధర్ రెడ్డి, వ్యాఖ్యానం షేక్ మస్తాన్బీ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.